మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, ఇన్ని రోజులు ఉచిత ప్రయాణం ఆధార్తో చేశారు కదా, ఇప్పుడు ఆధార్తో కాదంటే తప్పనిసరిగా ఉండాలంట. మరి ఏంటా అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మహిళలకు ఉచిత ప్రయాణం పథకాన్ని ఆదరణ పెరుగుతోంది. ఆర్టీసీ బస్సులు మహిళలతో కిక్కిరిసిపోతున్నాయి. అలాగే విద్యార్థులు, ఉద్యోగులు సైతం ఆర్టీసీ బస్సులు ప్రయాణిస్తున్నారు. వీరికి ప్రభుత్వం నిర్ధారించిన గుర్తింపు కార్డులతో ప్ర ఉచిత ప్రయాణానికి అనుమతిస్తున్నారు. అయితే ఇక నుంచి ఉచిత ప్రయాణ లబ్ధిదారులకు కొత్తగా ఐడి కార్డులు ఇవ్వాలని ఆర్టీసీ నిర్ణయించింది. ఈ మేరకు కసరత్తు చేస్తోంది. వీటిని తీసుకురాకపో తీసుకురావటం ద్వారా ఇక ఆధార్ కార్డులతో అవసరం లేకుండా ప్రభుత్వం జారీ చేసే వాటిని ప్రామాణికంగా తీసుకోమన్న తీసుకోనున్నారు. తెలంగాణ ఆర్టీసీ తాజాగా మరో నిర్ణయం కూడా తీసుకుంది. కొత్తగా స్మార్ట్ కార్డులను వినియోగంలోకి తీసుకురావాలని డిసైడ్ అయింది. తొలి దశలో ఆర్టీసీ విద్యార్థులు బస్ పాస్లను స్మార్ట్ కార్డుల రూపంలోకి మార్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇతర రాష్ట్రాల్లో అమల్లో ఉన్న స్మార్ట్ కార్డుల విధానాన్ని అధికారులు అధ్యయనం చేస్తున్నారు. పూర్తిగా ప్రయాణికుల సమాచారంతో ఈ కార్డులను తయారు చేయనున్నారు. విద్యార్థుల తర్వాత మహాలక్ష్మి పథకం కింద ఉచితంగా ప్రయాణిస్తున్న మహిళలకు ఈ స్మార్ట్ కార్డులను జారీ చేసేందుకు సిద్ధమవుతుంది. రాష్ట్రంలో విద్యార్థుల బస్ పాస్ల సంఖ్య ఐదు లక్షలకు పైగా ఉంది. ప్రస్తుతం ఈ బస్ పాస్లకు సంబంధిత బస్ పాస్ కౌంటర్లకు వెళ్ళి రెన్యువల్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందుకోసం దేశంలోని వివిధ ప్రధాన నగరాల్లో అమలవుతున్న స్మార్ట్ కార్డుల వ్యవస్థ తీరు తెన్నులను సైతం ఆ సంస్థ ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు. ఈ విధానాన్ని జంట నగరాల్లో ప్రవేశపెడితే ఎదురయ్యే సవాళ్లను వారు అంచనా చే వేస్తున్నారు. స్మార్ట్ కార్డు విధానం అందుబాటులోకి వస్తే ఆధార్, ఇతర చిరునామా ధృవీకరణ కార్డులు అవసరం అవసరం ప్రయాణికులకు ఉండదు. వీటిని డిజిటల్ పద్ధతి ద్వారా రెన్యువల్ చేసుకునే అవకాశం అయితే ఉంది అని కూడా చెప్పారు. మరి మొబైల్ రీఛార్జ్ చేసుకున్నంత సులువుగా స్మార్ట్ కార్డు బస్ పాస్కు రెన్యువల్ చేసుకునే అవకాశం ఉందని ఆర్టీసీ అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం బెంగళూరు, ముంబై, లక్నో నగరాల్లోని బస్సులో స్మార్ట్ కార్డు విధానాల్లో ఎలాంటి ఫీచర్లు అమలు చేస్తున్నారనే అంశంపైన అధికారులు అధ్యయనం చేస్తున్నారు. ఈ కార్డులు అందుబాటులోకి తెస్తే ఇక ఉచిత ప్రయాణానికి ఆధార్ అవసరం ఉండదని కూడా అధికారులు చెబుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks.